Phone tapping కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి నోటీసులు ఇచ్చారు. మొన్న హరీష్ రావుకు నోటీసులు ఇచ్చి విచారణ చేసి ఏడు గంటల పాటు. ఈరోజు కేటీఆర్ కూడా విచారణకు హాజరయ్యారు. ఇదే క్రమంలో బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ నాయకులు అంతా కూడా కేడర్ అంతా తరలి వస్తారు. మనతో పాటు మాట్లాడడానికి కార్పొరేటర్ హేమ ఉన్నారు. చెప్పండి, మీ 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 నాయకుడిని నోటీసులు ఇచ్చి మరోసారి అసలు కోర్టులు ఏం లేవని ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారించాల్సిన అవసరం లేదని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ వరుసగా నోటీసులు ఇస్తూ ఇది చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
పొలిటికల్గా మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి మాత్రమే ఇవన్నీ గేమ్స్ నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇదే ఏమంటారు చర్యలకు పోతున్నారు. ఎక్కడ కూడా ప్రజలని డైవర్ట్ చేయాలా, వాళ్ళు ప్రభుత్వాన్ని ఎటువంటి ప్రశ్న అడగద్దు. అండ్ బీఆర్ఎస్ పార్టీ నిరంతరం ప్రజల పక్షాన కొట్లాడుతుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఈరోజు నోటీసుల పేర్లతో కాలయాపన చేస్తున్నారు. రీసెంట్గా మనకు తెలుసు ఒక ఇన్సిడెంట్స్ జరిగినాయి, అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మధ్యలో కొన్ని లొల్లీలు అయినాయి. ఆ లొల్లీలలో ఒక స్కామ్ బయటకు వచ్చింది. ఆ స్కామ్ని హరీష్ రావు గారు ఎక్స్పోజ్ చేస్తే ఇమీడియట్గా సిట్ నోటీస్ అని చెప్పేసి ఆ రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈ ఆ నెక్స్ట్ డే సిబిఐ ఎంక్వైరీ చేయాలా దాని మీద అనగానే కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. సో కేవలం పొలిటికల్గా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నమే తప్ప దీంట్లో ఎక్కడా కూడా నిజాలు లేవు. అండ్ ఆ ఎవిడెన్సెస్ కూడా ఎక్కడ కనిపించట్లేదు. మీరు చూసిర్రు, ఇది కాకుండా దీనికంటే ముందు ఫోన్ మన ఈ ఫామ్లో రేజ్ అన్నారు. ఆ రోజు కూడా ఇట్లనే ఎంక్వైరీ పేర్లతో వాళ్ళని నిరంతరం తిప్పిండ్రు. కానీ ఎక్కడ కూడా ఒక్క చిన్న ఎవిడెన్స్ కూడా వాళ్ళు బయట చూపించలేకపోయినారు. కాళేశ్వరం కమిషన్ వేసిండ్రు, టూ ఇయర్స్ నుంచి కాలయాపన చేసిండ్రు, ఇప్పటిదాకా దాని మీద ఎటువంటి ఎవిడెన్స్ లేదు. అండ్ ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా అదే జరుగుతుంది. ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. అది కేవలం రాష్ట్ర భద్రతని బేస్ చేసుకొని హోంశాఖ కొన్ని ఇన్సిడెంట్స్ దగ్గర ఎక్కడైతే ఏమంటారు ఏదైనా సస్పెక్ట్ జరుగుతుంది, ఎవరైనా ఏదైనా చేస్తున్నారనే ఉద్దేశాన్ని బేస్ చేసుకొని వాళ్ళు డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. దానికి రాజకీయంగా పెట్టడం ఏంటి అట్లా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అది వాళ్ళ మంత్రులు కూడా,
ఆల్రెడీ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో కేటీఆర్ గారు మాట్లాడుతూ మంత్రుల ఫోన్ ట్యాపింగ్ మంత్రుల ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు వాళ్ళే డైరెక్ట్గా అటు మీడియాతో ఇటు బీఆర్ఎస్ నాయకులకు వచ్చి చెప్పుకొని వాపోతున్నారు అని చెప్పేసి చెప్పారు.
అది వాస్తవం, అది వాస్తవం.
సో
వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు కొన్ని ఇంటర్నల్ మీటింగ్స్లో మీడియా ఛానల్స్లలో మా ఫోన్లు కూడా ట్యాప్ జరుగుతుంది అన్నారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం మేము కాదు కదా, మరి ఎవరు జరుపుతున్నారు, ఎవరు చేస్తున్నారు, అది కూడా కొద్దిగా చెప్తే బాగుంటుంది. సజ్జనార్ గారు చాలా సందర్భాల్లో we respect him, ఆయన మీద చాలా గౌరవం ఉంది. అండ్ ఒక మంచి అంటే అడ్మైర్ చేస్తాం మేము ఆయన ఆయన ఆఫీస్ అంటే గతంలో అంత సిన్సియర్గా చాలా స్ట్రిక్ట్గా ఆఫీసర్ ఉండే, కానీ ఎందుకు ప్రభుత్వం మారిన తర్వాత అధికారులే కానివ్వండి నాయకులే కొంతమంది పార్టీలు మారినాక వాళ్ళ వైఖరి మారుతుంది. ఎందుకు మారుతుంది అని అంటే నాయకత్వం అట్లుంది, రేవంత్ రెడ్డి గారి పరిపాలన అట్లుంది కాబట్టి ఆయన నీళ్ళే వీళ్ళందరూ ఒంటికి పడుతున్నాయి. ఆయన ఎట్లయితే ప్రవర్తిస్తున్నారో చిల్లరగా చీప్గా అట్లనే నాయకత్వం అడ్మినిస్ట్రేషన్ కూడా పనిచేస్తున్నట్టు క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా అందరు కూడా బిహేవ్ చేస్తున్నారు. ఒక సిన్సియర్ ఆఫీసర్గా ఉండి ఎక్కడ కూడా ఒక మచ్చలేని ఆఫీసర్ అంటే ఆయనకు ఒక ఒక హిస్టరీలో ఒక రిమార్క్ ఉండే, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే యాక్షన్లోకి దిగి అట్లాంటివి జరగద్దని భయం పుట్టించే విధంగా వారు గతంలో చేసారు. కానీ ఇప్పుడేం జరుగుతుంది, ఒక పార్టీని ఒక నాయకుడిని మెప్పించడానికి, ఆయనని ఇంప్రెస్ చేయడానికి పనిచేస్తున్నట్టు క్లియర్గా కనిపిస్తుంది.
అంటే ఈ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, చిన్న కార్యకర్త స్థాయి నుంచి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వరకు కూడా గ్రామ స్థాయి నుంచి తెలంగాణ పూర్తిగా ఎక్కడ ప్రభుత్వం చెప్పిన స్కీములు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నిస్తున్నందుకే డిస్టర్బ్ చేయడానికి, వాటిని ప్రశ్నిస్తున్నందుకే ప్రశ్నించకుండా ఉండడానికే ఈ కేసులు, ఈ నోటీసులు అంటారు.
క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చాలా రోజుల నుంచి చెప్తుంది. అండ్ చాలా చోట్ల ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి, కొన్ని కొన్ని చేంజెస్ జరుగుతున్నాయి. సో ఇవన్నీ సంకేతం ఎలక్షన్లు వస్తున్నాయని. అండ్ ఆల్మోస్ట్ ఆల్ చాలా లేట్ చేసిండు ఎలక్షన్కి. ఎప్పుడో పెట్టాల్సిన ఎలక్షన్ ఇంత టైం టూ ఇయర్స్ సర్పంచ్ ఎలక్షన్లే మొన్న మొన్న అయినాయి, రెండు సంవత్సరాలు ఏడాదిన్నర తర్వాత. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ కూడా డిలే చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ డిలే కూడా ఇవన్నీ వాళ్ళు ఏమంటే ప్రజలకు ఏం చేయలేదు, పలానా ఇది చేసినాము మేము అని చెప్పుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర ఏది లేదు. సో బీఆర్ఎస్ పార్టీని ఇంకా డ్యామేజ్ చేయాలా, వీళ్ళని అక్కడ అంటే మమ్మల్ని అందరినీ ఇటు సైడ్ డైవర్ట్ చేసి ఆ వేవ్లో ఆ కన్ఫ్యూజన్లో వాళ్ళు ఎలక్షన్లకు వెళ్ళిపోవాలని.
అంటే ఈ మున్సిపల్ ఎలక్షన్ల టైంలో మీరు ప్రిపేర్ అవుతున్న ఈ టైంలో ఎలాంటి డిస్టర్బెన్స్ చేస్తే నిజంగా మీరు డిస్టర్బ్ అవుతారు. మున్సిపల్ సంబంధించి ఎలక్షన్లకు అందులో అంటే ఎటువైపు కాన్సన్ట్రేషన్ చేయడానికి టైం ఉన్నది కదా.
వీళ్ళు చేసే ఏ వీళ్ళు తీసుకున్న ఏ చర్యనైనా అది బీఆర్ఎస్ పార్టీకి ప్లస్సే అవుతుంది, మైనస్ ఎక్కడ కాదు. ఎందుకంటే ఎక్కడ కూడా మా పార్టీకి సంబంధించిన నాయకులే కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే కానీ ఎక్కడ కూడా తప్పు చేయలేదు. ఆ నమ్మకం మాకుంది. నిజంగా తప్పే చేసినామంటే అది బహిరంగంగా ఒప్పుకొని మేము దానికి సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నామే తప్ప దాన్ని కప్పి కప్పిపుచ్చుకునే ప్రయత్నం అయితే మేము చెయ్యము. డెఫినెట్గా ఈ వీళ్ళు తీసుకుంటున్న ఏ చర్యలైనా కూడా రేపు మాకు వెయిటేజ్ పెంచేదే, మాకు ప్లస్ అయ్యేదే కానీ మమ్మల్ని తగ్గించేదే. అంటే ఇది ఎట్లుందంటే రేవంత్ రెడ్డి గారు ఆకాశం మీద ఉమ్మేసినట్టు ఆయన ముఖం మీదే పడుతుంది. మీరు ఎంత మమ్మల్ని చేసినా కూడా అది నీకే రివర్స్ అవుతుంది తప్ప మాకేం కాదు. అండ్ ఇక్కడ ఎక్కడ కూడా మేము ఏ తప్పులు చేయలేదు. డెఫినెట్గా రేపు లీగల్గానే మేము దాన్ని ఎదుర్కొని మేము బయటికి వచ్చి రేపు మేము ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీకు ఇంతకు మించి ఎక్కువ చుక్కలు చూపిస్తాం.
అంటే మొన్న హరీష్ రావుకి నోటీసులు ఇచ్చారు, విచారణ చేసారు. ఈరోజు కేటీఆర్ను నోటీసులు ఇచ్చి విచారణ చేస్తారు. రేపు ఇదే ఫోన్ ట్యాపింగ్ కేసులో కావచ్చు కేసీఆర్ను కూడా పిలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. మీ స్పందన ఏంది?
పిలవనివ్వండి. లాస్ట్ టైం కూడా కాళేశ్వరం గురించి వాళ్ళని పిలిచారు, అక్కడ కూడా వారు సహకరించారు, అన్ని గురించి చెప్పారు, వచ్చేసి రావడం జరిగింది. సో ఈ దీంట్లో కూడా ఏముండదు. కేసీఆర్ గారు కొంచెం బయటికి వస్తే మాకు కూడా ఒక బూస్టింగ్ వస్తుంది. అంటే ఏదో ఒక పనిలో, అంటే కేవలం ఇవ ఇవే అని కాదు, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇంతమంది ప్రజలు గ్యాదర్ అయినరు ఒక నాయకత్వాన్ని కాపాడుకోవడానికి అని అంటే మాకు ఒక బూస్టింగ్ లాగా అనిపిస్తుంది, మాకు ఒక ఫైటింగ్ స్పిరిట్ కనిపిస్తుంది. డెఫినెట్గా మీరు ఎన్ని చేసినా ఏం చేసినా కూడా ఇంకా గట్టిగా మేము కొట్లాడి మిమ్మల్ని ఎదుర్కొనే ప్రయత్నమే చేస్తాం కూడా, ఎక్కడ భయపడం కేసులకి. ఎందుకంటే గతంలోనే రాష్ట్రం కోసం కొట్లాడి ఎన్నో కేసులకి భయపడకుండా ఫైట్ చేయడం జరిగింది. ఇవన్నీ చిల్లర కేసులు వేస్ట్. ఖచ్చితంగా మేము
ఒకవేళ ఇదే ఫోన్ ట్యాపింగ్ కేసులో మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది మీ కార్యాచరణ, మీ మీ స్పందన ఎట్లా ఉంటుంది?
చెయ్యరు, హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ చెయ్యరు. ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ లేవు. ఎందుకంటే టూ ఇయర్స్ అయిపోయిందండి. వాళ్ళు టూ ఇయర్స్ నుంచి వాళ్ళు గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, పార్టీ కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా టార్గెట్ చేసిన వ్యక్తులు మరి ఒక్క ఎవిడెన్స్ కూడా బయటికి ఎందుకు తీయట్లేదు? ఇప్పుడు చాలామంది అధికారులని మీరు ఏమంటారు ఇన్వెస్టిగేషన్ చేసిర్రు. చాలా చోట్ల మాకు అవి దొరికినాయి, ఇవి దొరికినాయి, ఈ ఈ వాటర్లో అవి అంటే మూసీలో ఇది దొరికింది, అది దొరికింది అని చెప్పిండు. మరి దొరికినప్పుడు అవే ఎవిడెన్సెస్ పెట్టుకొని వాళ్ళకి డైరెక్ట్గా జైలుకే పంపేయచ్చు కదా, ఎందుకు ఇన్వెస్టిగేషన్ పేరు మీద తిప్పుతున్నారు? ఇది కేవలంగా డిస్టర్బ్ చేయాలా, మా మైండ్ అంతా ఇటు డైవర్ట్ చేసి వాళ్ళు అటు పోవాలనుకుంటున్నారు. మేము ఎక్కడ డైవర్ట్ కాము, మా ఫోకస్ అంతా మీరే, డెఫినెట్గా మిమ్మల్ని అయితే ఇబ్బంది పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.